Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం aasara పింఛనుగా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛనుగా మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్లో గెలిచిన వెంటనే చేయూత పింఛనుగా మనకైతే వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పెంచి ఇస్తామనేసి చెప్పారు. కాబట్టి అదైతే భారీగా అయితే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు మనకైతే సెప్టెంబర్ నెలకు సంబంధించింది, ఆగస్టు నెలకు సంబంధించింది. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఎవరెవరికి ఈ aasara pension పెంచి ఇస్తారు, ఎప్పుడు ఇస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు, చేయూత పింఛన్ కింద వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పెంచి బ్యాంకులో జమ చేస్తామనేసి. కాబట్టి మనకైతే ఈ నేపథ్యంలో ఈ నెల నుంచి అంటే సెప్టెంబర్ నెల నుంచి మనకైతే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు, బ్యాంకులో జమ చేయబోతున్నారు. ఆగస్టు నెలకు సంబంధించింది కొంతమందికి బ్యాంక్ ఖాతాలో aasara pension జమ చేశారు, కొంతమంది జమ కాలేదు. కాబట్టి ఎవరికైతే aasara pension సంబంధించి జమ కాలేదో పింఛన్ డబ్బులు వాళ్ళకైతే ఇప్పుడైతే పింఛన్ డబ్బులు అయితే విడుదల చేశారు బ్యాంక్ ఖాతాలోకి. అలానే మనకైతే సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా పింఛన్ డబ్బులు అయితే విడుదల చేశారు. మొత్తానికైతే ఈ రెండు నెలలకు సంబంధించిన పింఛన్ డబ్బులు అయితే బ్యాంకులో జమ చేశారు. వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పెంచి బ్యాంకులో జమ చేశారు. మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మరి కాసేపట్లో అందరి బ్యాంకులోకి ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. aasara pension అంటే చేయూత పింఛన్ సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతాయి. రెండు నెలలకు సంబంధించిన పింఛను, ఆగస్టు నెలకు సంబంధించింది, సెప్టెంబర్ నెలకు సంబంధించింది. మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి కొంతమందికి ఫోన్లకు మెసేజ్ రావట్లేదు పింఛన్ డబ్బులు పన్నా బ్యాంక్ ఖాతాలో. కాబట్టి మీరే బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకోండి, పింఛన్ డబ్బులు అయితే విడుదల చేశారు, మరి కాసేపట్లో జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి పింఛన్ డబ్బులు విడుదల చేశారని ఆగస్టు నెలకు సంబంధించింది, సెప్టెంబర్ నెలకు సంబంధించింది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching.